అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలాన్ని దేవుని నామస్తుతితో ఆరంభిద్దామా?
స్తుతి. భయభక్తులు గలవారి ఎడల మేలును దాచి ఉంచిన దేవా, మీకు స్తోత్రములు. ఆశ్రయించిన వారికి మేలును సిద్ధపరిచిన దేవా, మీకు స్తోత్రములు. నీ సన్నిధి చాటున దాచుదేవా, మీకు స్తోత్రములు. వాక్కలహము మాన్పు దేవా, మీకు స్తోత్రములు. గుడారంలో దాచుదేవా, మీకు స్తోత్రములు. దేవుడు తన పట్ల భయభక్తులు గలవారి కోసం మేలు దాచి ఉంచుతాడు. ఆశ్రయించిన వారిని తృణీకరించువాడు కాదు, వారి కోసం మేలును సిద్ధపరచువాడు. ఆయన రెక్కల మాటున మనలకు ఆశ్రయమిచ్చువాడు. మనుష్యులు చేయ చెడు ఉద్దేశముల నుండి మనలను రక్షించువాడు. ఆయన యందు భయభక్తులు గల వారి నిమిత్తం మరియు ఆయనను ఆశ్రయించు వారి నిమిత్తం ఆయన సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. ఆ మేలును పొందుకొనుటకు ప్రార్థించుకుందామా? ప్రార్థన. తండ్రి, నీ అందు భయభక్తులు గలవారి ఎడల మరియు నిన్నే నమ్ముకొని నిన్ను ఆశ్రయించు వారి ఎడల గొప్ప మేలును దాచి ఉంచిన దేవా, మీకు స్తోత్రములు. అట్టి మేలును మాయందు చూపించమని వేడుకుంటున్నాం నాయన. ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ మేలులతో నింపబడులాగా ఆశీర్వదించండి అయ్యా. మీరు దాచి ఉంచిన ప్రతి మేలును పొందుకొనులాగా కృప చూపించు నాయన. తండ్రి, ఈ ఛానల్ను, హ్యాండ్స్ మినిస్ట్రీని మరియు మమ్ములను దీవించి ఆశీర్వదించుమని మీ ప్రియకుమారుడును మా ప్రభువును అయిన యేసుక్రీస్తు వారి శక్తివంతమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్.